నమస్కారం. నా పేరు శ్రవంతి, హైదరాబాద్ నుండి అడుగుతున్నాను. నాకు ఆత్మజ్ఞానం గురించి తెలుసుకోవాలని ఉంది. నాకు తెలుసు అది చాలా పెద్ద టాపిక్ అండ్ చాలామందికి ఇంట్రెస్ట్ అయిన టాపిక్ కూడా. కానీ ఎంత తెలిసినా కూడా ఏమీ క్లారిటీ లేదు దానిపైన. అయితే దానిలో నుంచి ఒక 2 క్వశ్చన్స్ ఉన్నాయండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా జన్మించిన వారికి మరణము తప్పదు, మరణించిన వారికి మరల జన్మము తప్పదు అని. So like life is a cycle of birth and death. అయితే చనిపోయిన వారు వెంటనే పునర్జన్మ తీసుకుంటారా, లేదంటే వాళ్ళ కోరికలు బాధ్యతలు తీరేంత వరకు మన చుట్టే ఉంటారా అనేది ఒక క్వశ్చన్. ఎందుకంటే ఈ మధ్య రీసెంట్గా చాలా యూట్యూబ్లో చాలా వీడియోస్ చూస్తూ ఉంటే కూడా అందు చెప్పేవారు చాలా ఖచ్చితంగా చెప్తున్నారు ఏంటంటే, చనిపోయిన తర్వాత వాళ్ళ కోరికలు అవి తీరకపోతే మన చుట్టుపక్కలే ఉంటారు, వాళ్ళకి ముక్తి లభించదు, అది ఇది అని చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ రాంగో అనేది తెలియదు. సో నా క్వశ్చన్ ఏంటంటే, ఫస్ట్ థింగ్, చనిపోయిన వెంటనే వాళ్ళు పునర్జన్మ తీసుకుంటారా, లేదంటే ఇక్కడే వాళ్ళ బాధ్యత తీరేంతవరకు ఉంటారా?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Sravanthi అడిగిన ప్రశ్నలు విన్నారు కదండి. ఆవిడ ఆత్మజ్ఞానం గురించి అడుగుతూ, చనిపోయిన వారు వెంటనే జన్మ తీసుకుంటారా, లేకపోతే వాళ్ళ కోరికలు తీరేదాకా మన చుట్టే తిరుగుతూ ఉంటారా? ఇది ఆవిడ ప్రశ్న. శ్రీకృష్ణుడు చెప్పినట్టు పుట్టిన వానికి గిట్టక తప్పదు, గిట్టిన వానికి పుట్టక తప్పదని, అలా అది నిజమే కదా అని ఆవిడ భావం, అది నమ్ముతున్నారు ఆవిడ. ఎస్, అవునండి శ్రవంతి గారు, పుట్టినవాడు చనిపోవాలి, చనిపోయిన తర్వాత మళ్ళీ పుడతాడు. అయితే దీనికి దానికి గ్యాప్ ఎంత? ఈ ప్రశ్నకు సమాధానం ఒక వీడియోలో చెప్పాను. చనిపోయిన తర్వాత శరీరంలో ఆత్మ ఒక 12 రోజుల దాకా ఉంటుంది. అంటే ఎలా చెప్పారంటే వేదంలో, పాము కుబుసం విడిచేంత సమయం ఎంత సమయం ఉంటుందో అలా ఆత్మ శరీరంలో కూడా ఉంటుంది. అందుకనే మనం ఏం చేస్తామంటే శరీరాన్ని దహనం చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది, లేకపోతే లోపలే లోపలే అక్కడే ఉంటుంది. సో వెళ్ళిపోయి అది వాయు రూపంలో వస్తుంది. అంటే యముడు తీసుకెళ్తాడు అంటాం. వాయు, యమ వాయువు. సో యముడు అంటే వాయు. సో వాయు రూపంలో కలిసి మేఘంలోకి వెళ్తుంది. కొంతమంది దాన్ని సూర్యలోకంకి వెళ్తుంది, చంద్రలోకంకి వెళ్తుంది, నక్షత్రలోకంకి వెళ్తుంది అని చెప్తారు. ఎస్, ఏ ఏ లోకాల్లోకి వెళ్ళాలో ఆ లోకాల్లోకి వెళ్తుంది. వెళ్ళి మళ్ళీ మేఘ రూపంలో, వర్ష రూపంలో, నీటి బొట్టు రూపంలో భూమి మీద పడి భూమిలో ఏదో ఒక ప్రాణి చేత స్వీకరించ.
అది పురుషుడి చేత కావచ్చు, స్త్రీ చేత కావచ్చు. మళ్ళీ గర్భంలోకి ఎంటర్ అవుతుంది. ఇది ప్రాసెస్. అయితే మనిషి చనిపోయిన తర్వాత మనిషి జన్మ ఎత్తాలని రూల్ ఏం లేదు. సో అతను చేసిన కర్మల్ని బట్టి అతను ఏ ప్రాణి కిందన్నను మారవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఆ ప్రాణాన్నిటి జీవితం అంతా గడిపిన తర్వాత మానవ జన్మ తీసుకుంటాడు. అది సహజం. సో అందుకని మానవ జన్మ అన్ని జన్మల్లో ఉత్తమమైనవి, దానిని వ్యర్థపరచరాదు అని మనం మన శాస్త్రాలు ఘోషిస్తూ ఉంటాయి. సో వ్యర్థపరచకూడదు అంటే ఉత్తమమైన వ్యవహారం చేయాలి, ఉత్తమమైన పనులు చేయాలి అని చెప్తూ ఉంటాం. దాని తద్వారా మనిషి తను సంపాదించుకున్నది, తను చేయదలుచుకున్నది ఏవైతే కార్యాలు ఉన్నాయో అవి చేయటము, మంచి కార్యాలు చేయటము, ఉత్తమ జన్మలు పొందటము జరుగుతుంది. సరే, ఇదంతా బాగానే ఉంది. మన చుట్టూ తిరుగుతూ ఉంటారా? తిరగరండి, అట్లా తిరగరు. అది కొంతవరకు ఉంటుంది. ఎందుకంటే ఆ చనిపోయిన తర్వాత శరీరంలో ఆత్మ బయటికి రావాలంటే కొంత టైం పడుతుంది కదా. దహనం చేసేదాకా అయితే ఉండాలి, లేకపోతే వెళ్ళదు బయటికి, అట్లనే లోపలే ఉంటుంది అన్నమాట. సో there four మనల్ని గమనిస్తూ ఉంటుందని చాలామంది భావం. 12 రోజులు సమయం పడుతుంది కాబట్టి ఈ 12 రోజుల్లో మనం కర్మలన్నీ చేస్తూ ఉంటాం అని ఉద్దేశం, మన ఉద్దేశం ప్రకారం చేస్తాం. సరే, అది 12 రోజులు, 10 రోజులు, 11 రోజులు అనే సమస్య కాదు ఇక్కడ. సమస్య ఏంటంటే అది జన్మ తీసుకోవటం తథ్యము. బాగానే ఉంది. మనం మన చుట్టూ తిరుగుతుందా అంటే మీరు ఒకటి గమనించండి శ్రవంతి గారు. Let us say that ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి ఒక భార్య ఉంది, ఇద్దరు అమితంగా ప్రేమించుకున్నారు, బాగుంది. కానీ ఇద్దరు నిద్రపోయినప్పుడు సుషుప్తిలోకి వెళ్ళి ఎవరి కలల్లో వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకోళ్ళు చుట్టూ ఇంకోళ్ళు తిరగరు. మెలకువగా ఉన్నప్పుడు మాత్రమే చేయగలరు. సో అలానే ఆత్మ ఈ శరీరాన్ని విడిచి వెళ్ళిన తర్వాత మన చుట్టూ తిరగడం అంటూ ఉండదు, అది వేరే లోకంలోకి వెళ్ళిపోవాల్సిందే. సో there four చుట్టూ తిరగడం అనేది జరగదు. మనం బతికున్నప్పుడే చుట్టూ తిరగము, మనం నిద్రపోతాము. రోజులో 24 గంటల్లో కనీసం 6 గంటలు 8 గంటలు ఎంతో కొంత నిద్రపోతుంటాడు మనిషి. నిద్రపోతున్నప్పుడు అతనికి కల వస్తుంది, కలలో వేరే వేరే వ్యక్తులందరూ కలుస్తూ ఉంటారు, లేకపోతే వేరే విషయాలన్నీ చేస్తూ ఉంటాడు. అలానే కల తర్వాత సుషుప్తి.
అంటే గాఢ నిద్ర వచ్చేస్తుంది. గాఢ నిద్ర వచ్చినప్పుడు సమయం తెలియదు, ఇంద్రియాలు అసలు ఏమీ వినిపించదు, ఏమి కనిపించదు, ఏమీ జరగదు. సో అలాంటి అంధకారంలోకి వెళ్ళిపోతాడు. సో అది సుషుప్తి అంటారు. ఓకే, అప్పుడు పరమాత్ముడితో ఉంటాడు. ఉన్నప్పుడు అతనికి పరమాత్ముడితో ఉన్నాడన్న జ్ఞానం ఆయనకి ఉండదు ఆ ఆత్మకి. అలా జ్ఞానం ఉంది అంటే అతను యోగి అన్నమాట. సో అతను యోగ నిద్రలో ఉన్నట్లు లెక్క. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే అతను గాఢ నిద్రలో ఉన్నప్పుడు భార్య ఉండదు, పిల్లలు ఉండదు, ఎవరు ఉండరు అక్కడ. సో అంత సమయం, రోజులో అంత సమయం ఆయన ఉండదు. తర్వాత అతను మళ్ళీ వేరే వ్యవహారాలు చేసేటప్పుడు, ఉద్యోగం చేసేటప్పుడు, ఆ ఉద్యోగం మీద దృష్టి పెట్టినప్పుడు అప్పుడు కూడా భార్య ధ్యాస ఉండదు. ఉంటుంది అని అనుకుంటాం మనము, ఉండదు. ఎందుకంటే పనిలో నిమగ్నమైనప్పుడు ఎవ్వరి ధ్యాస ఉండదు, తన ధ్యాస తనకే ఉండదు. సో ఇలా జరుగుతూ ఉంటుంది. సో అలానే స్త్రీకి కూడా. సో రోజులో ఏదో ఒక గంట సేపు మాత్రమే, 2 గంటలు 3 గంటలు మనుషులతో మాట్లాడుకుంటాము, కలిసి ఏదన్నా పని కార్యక్రమం చేస్తాము, కలిసి భోజనం చేస్తాము, కలిసి పాటలు వింటాము, కలిసి సినిమాలు చూస్తాము, కలిసి ఇంకొకళ్ళతో కలుస్తుంటాము, ఎలానో ఒకటి చేస్తూ ఉంటాం. అది తక్కువ సమయం రోజులో మీరు గమనిస్తే అతి తక్కువ సమయం. మిగతా సమయాలంతా కూడా ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమవుతారు. కాబట్టి ఎంత ప్రేమ ఉన్నను రోజులో సగభాగం పైనే మనం ఎదుటి వ్యక్తులను మర్చిపోతాం. పైనే సగభాగం పైన అంటే ఇంకా ఎక్కువ కూడా చెప్పాలంటే. సో కొంత భాగం మాత్రమే ఉంటాం. సో అలాంటప్పుడు మనం ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ తిరుగుతుంది అనడానికి అధికారం లేదు మనం. ఎందుకంటే ఆత్మకి శరీరం ఉంటేనే మిగతా వ్యవహారాలు ఉంటాయి. శరీరం లేకపోతే తెలియదు కదా. శరీర చక్షువుల ద్వారా చూస్తాడు, శరీర శ్రోత్రం చెవుల ద్వారా వింటాడు, సో నాసిక ద్వారా వాసన పీలుస్తాడు, నోటి ద్వారా టేస్ట్ చేస్తాడు, మాట్లాడతాడు, చర్మం ద్వారా స్పర్శ తెలుస్తుంది. ఈ పంచేంద్రియాలు ఆ సమయంలో ఉండవు కదా. కాబట్టి అతను చుట్టూ తిరగడము ఇది ఒక ఊహ, ఒక ఆనందం అనమాట. మన చుట్టే ఉన్నాడు అని అనే ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో ఈ ఫీలింగ్ని ఎంత తొందరగా వదిలేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఆ మనిషి వదిలి వెళ్ళిపోయాడు, ఎప్పుడో వెళ్ళిపోయాడు. కాకపోతే ఇప్పుడు మీకు ఆ 10 రోజులు ఉన్నట్టు ఉండొచ్చు, ఫీలింగ్ ఉండొచ్చు, కానీ నిజాయితీగా చెప్పాలంటే అతను వేరే జన్మ తీసుకుని ఉంటే కనుక ఎట్లా ఉంటాడు? ఉండడానికి చేత కాదు కదా. సపోజ్ అతను ఇంకొక చోట ఎక్కడైనా పుట్టాడు, పుట్టినప్పుడు అతనికి తెలియదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీకు పూర్వజన్మ తెలియదు.
So therefore it's not possible అనమాట. సో there four మనం అతను చుట్టూ తిరుగుతున్నాడు, చేస్తున్నాడు అనే ఫీలింగ్స్ వదిలేసేయాలి. ఇంకా వదిలేసి బతకాలి. అంటే మనం వదలలేకపోతున్నాం కాబట్టి వాళ్ళు చుట్టూ తిరుగుతున్నారని చెప్పుకుంటున్నాం. ఇది సామాన్యంగా జరిగే విషయం. నాకు ఇష్టం కాబట్టి ఎదుటి వాళ్ళు నన్ను ఇష్టపడుతున్నారు అనుకోవడము అనేది కొంత మనకి అజ్ఞానంతో కూడిన వ్యవహారం. ఎదుటి వాళ్ళకి నిజంగానే అభిమానం ఉండి ఉంటే గనక వాడి శరీరమే వదిలిపెట్టరు, అంత పట్టుదలగా ఉంటుంది అనమాట. సో ఏదో యాక్సిడెంట్ రూపంలోనూ ఎలానో ఒక మనిషి చనిపోయినప్పుడు మనకి ఇంకా తెలియదు. అందుకనే మనం అంతా ఎవరన్నా మన బంధువులు పోయినప్పుడు ఏడుస్తాం. యా, సో ఇది మీ మొదటి ప్రశ్నకి సమాధానం. సో ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలంటే మటుకు మీరు ఇంకా ముందుకు వెళ్ళాలి. అంటే కఠోపనిషత్తు అని ఉంటుంది, అందులో మీకు నచికేతుడు కథ ఉంటుంది. అది నచికేతుడు అంతా చెప్తాడు, యముడు చెప్తాడు నచికేతుడు అని కథ అన్నమాట. సో మీరు దానిలో అనేక ప్రశ్నలు ఉంటాయి. ఆ కఠోపనిషత్తు చదవాలంటే ఊరికే చదివితే అర్థం కాదు, దానికి సరిపడా జ్ఞానం రావాలంటే కొంత మనం తపస్సు చేయాల్సి ఉంది. మనం మానసికంగా మనము ఒక స్థితికి రావాలి, అర్థం చేసుకునే స్థితికి. అప్పుడు ఆ నచికేతుడు కథ అర్థం. సరే, ఇప్పుడు మీ రెండో ప్రశ్న.
సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, ఒకవేళ పునర్జన్మ ఉంటే వాళ్ళు మళ్ళీ అదే ఇంట్లో అంటే అదే కుటుంబంలో పుట్టే అవకాశం ఏమైనా ఉంటుందా? వాళ్ళ పిల్లల కడుపులో కానీ అట్లా. ఎందుకంటే పుట్టిన పిల్లలు చూస్తే వాళ్ళని మా తాతయ్య మళ్ళీ పుట్టారు అని అలా చెప్తారు కదా. సో ఒకవేళ మనిషికి పునర్జన్మ అంటూ అవకాశం ఉంటే మళ్ళీ అదే కుటుంబంలో అదే ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో పుట్టే అవకాశం ఉంటుందా?
శ్రవంతి గారు రెండో ప్రశ్న ఏంటంటే, పునర్జన్మ తీసుకుంటే అదే కుటుంబంలో పుట్టే అవకాశం ఉంటుంది. మీరు ఎక్కడన్నా ఇది విన్నారా? ఎప్పుడన్నా సరే ఎక్కడన్నా మన పురాణాల్లో కానీ అదే కుటుంబంలో పుట్టినట్టుగా మీకు తెలుసా? ఎక్కడన్నా ఒక కథలో అన్నా ఎక్కడన్నా విన్నారా? ఇప్పుడు రాముడు ఉన్నాడు, రాముడు అవతారం మనకు తెలుసు. రాముడు దశరథ మహారాజు కొడుకు కాబట్టి ఆ వంశంలో రఘువంశంలో పుట్టాడు. తర్వాత కృష్ణుడు విష్ణు అవతారం అన్నాడు, ఆయన రఘువంశంలో పుట్టలేదు. అలానే రాముడి కంటే పూర్వము పరశురాముడు, ఆయన రఘువంశంలో లేడు. అలానే అంతకంటే ముందర వామనుడు, ఇలాంటివన్నీ అవతారాలన్నింటిలోని ఒక వంశంలో పుట్టినట్టుగా మీకు ఎక్కడా లేవు కదండి. సో అది ఎప్పుడో రేరుగా జరుగుతుంది, జరగచ్చు. కానీ మీకు ఆత్మ సంగతి తెలియదు కాబట్టి మనం అలా ఫీల్ అవుతాం.
ఆత్మ శుద్ధమైంది, దానికి మనస్సు, ఈ యొక్క బుద్ధి, చిత్తము ఇవి అటాచ్ అయి ఉంటాయి. సో మనసులో ఏమేమి కోరికలు ఉన్నాయో అవన్నీ చేస్తూ ఉంటాం కాబట్టి అవి మనసులో ఉన్నప్పుడు ఆత్మ మనసును చూసుకొని తను ఆ మనసు అనుకుంటూ ఉంటుంది. ఎస్. సో ఇప్పుడు ఆత్మకి అటువంటి శుద్ధత ఉంది. కానీ ఎప్పుడైతే దానికి ఆ జ్ఞానం కలుగుతుందో, ఎప్పుడైతే మనస్సుని పక్కన పెట్టి జ్ఞానం పెంచుకోవడం మొదలు పెడుతుందో అప్పుడు శుద్ధం అవుతుంది. న్యాచురల్గా దానికి ఇంకా తెలిసిపోతుంది. సో ఆ స్థితి వేరు. సో ఇప్పుడు మీరు ఒకే ఆత్మ ఒకే ఇంట్లో మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటుందా అంటే పుట్టే ఛాన్స్ ఉందండి, కానీ పుడతారు అని గ్యారంటీ. ఎస్. ఒక ఇప్పుడు పుట్టడానికి గల కారణాలు ఏముంటాయి చెప్పండి మీకు. ఇప్పుడు let's say that ఒక వ్యక్తి యొక్క గుణం ఒకటి ఉంది, అతను దొంగ బుద్ధి కలవాడు అనుకుందాం. సో దొంగతనం చేస్తున్నాడు అతను వరుస పెట్టి. సో అతను దొంగతనం మీదే ఆలోచిస్తున్నాడు. అతను పెళ్లి చేసుకున్నాడు, భార్యతో కాపురం చేసి పిల్లవాడిని కనేటప్పుడు ఆ పిల్లవాడికి అతని గుణాలు రావాలి, ఎన్నో కొన్ని రావాలి. అప్పుడు దానిలో దొంగతనం కూడా రావచ్చు. అతనికి రాలేదనుకున్న కొడుకుకి, ఆ కొడుకు కొడుకుకి రావచ్చు. అప్పుడు వాళ్ళు అంటారు, మీ తాత పోలికి వచ్చిందిరా అంట. సో ఇలా అంటే ఏంటంటే ఇక్కడ విశేషం ఏంటంటే ఆ బుద్ధి ఉన్నవాడే ఆ కుటుంబంలో మళ్ళీ జన్మిస్తాడు, లేకపోతే జన్మించడు. అవునండి, ఇది సత్యం. అయితే ఇప్పుడు మనకి మంచి పిల్లలు కావాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు చెడు ఉండకూడదు అనుకుంటే కనుక లెటసే బ్రహ్మవేత్త కావాలి, నా కొడుకు బ్రహ్మవేత్త కావాలి అనుకునే వాళ్ళు ఏం చేయాలి? దానికి వేదంలో మార్గం, ఆ రహస్యాన్ని మీకు ఇప్పుడు చెప్తా. ఒకవేళ మీకు పుట్టబోయే పిల్లల్లో బ్రహ్మవేత్త కావాలని కోరుకుంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా, అంటే ఎటువంటి చెడు సహవాసం లేకుండా, ఎటువంటి చెడు చేయకుండా బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు పుట్టాలి, లేదా పుట్టిన తర్వాత బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి, అలా ఉండాలి తప్పితే ఇంక ఎటువంటి నీచకర్మలు చేయకూడదు అని కోరుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు 7 సంవత్సరాల కాలము ఉదయము సాయంకాలము యజ్ఞాలు చేస్తూ, సంధ్యావందనం తప్పకుండా చేసుకుంటూ, ఎటువంటి అసాత్వికమైన ఆహారం ముట్టకుండా సాత్విక ఆహారం ముడుతూ, ఎటువంటి అబద్ధాలు చెప్పకుండా సత్యవంతమైన జీవితం గడుపుతూ ప్రశాంత వాతావరణంలో ఉన్న వాళ్ళకి బ్రహ్మవేత్త కానివాడు పుట్టడు. ఇది తథ్యం, ఫర్ షూర్. ఇది కోరుకొని చేసుకుంటారు కొంతమంది. సో అలా కృష్ణుడు కూడా, శ్రీకృష్ణుడుని రుక్మిణి 12 సంవత్సరాలు తపస్సు చేశారు.
తపస్సు చేసి అప్పుడు కన్నారు. సో ఇది మనకి ఆ కథ లైన్లో ఉంటుంది. సో ఇది మహాభారతంలోనే అర్జునుడు, శ్రీకృష్ణుడు చెప్తాడు. ఎవరికి చెప్తాడు? కర్ణుడికో ఎవరికి చెప్తాడు. ఎవరు ఏ వ్యక్తికి చెప్తాడు సార్ జ్ఞాపకం లేదు, కానీ అది విశేషం. సో ఇలా తపస్సు చేసి ఆ కులంలో పుట్టాలని కోరుకుంటారు, అక్కడ పుడతారు. ఆ పుట్టిన వాడి దగ్గర నుంచి మళ్ళీ కథ మారిపోతుంది అనమాట. ఎంటైర్ సిస్టమే మారిపోతుంది. ఎస్, పరమ కిరాతకుడు దుర్మార్గుడైన వాడు కూడా ఇలా తపస్సు చేస్తే వాళ్ళ కుటుంబంలో పుట్టేవాళ్ళు అత్యున్నతంగా పుడతారు. పుట్టిన దగ్గర నుంచి ఆ వంశము వర్ధిల్లుతూ ఉంటుంది. సో అది ఆ వంశంలో పుట్టే వాళ్ళంతా కూడా బ్రహ్మజ్ఞానం కలిగిన వాళ్ళే పుడుతుంటారు. ఇది వంశపారంపరంగా అలా చేసుకోవాలనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఒకే కుటుంబంలో పుడతారని నమ్మకం లేదు. వాళ్ళ యొక్క కర్మల్ని బట్టి ఎక్కడెక్కడ పుడుతుంటారు. వాళ్ళకి సరిపోవాలి. ఇప్పుడు ఒక కర్మ చేశాడు, ఆ కర్మ చేసిన తర్వాత చనిపోయాడు. ఆ కర్మకు అనుగుణంగా పుట్టాలన్నప్పుడు ఏ యోనిలో అంటే ఏ స్త్రీ పురుషులలో అటువంటి గుణాలు ఉంటాయో వాళ్ళకి వెళ్ళి పుడతారు. అప్పుడే సాధ్యపడుతుంది అది. సో ఆ కర్మ ప్రకారమే జరుగుతుంది కాబట్టి ఈ కుటుంబంలోనే ఇక్కడే పుట్టాలి అనుకుంటే కూడా ఆ వ్యక్తి యొక్క గుణగణాలు అదే కుటుంబంలో సరిపోతే కనుక ఆ కుటుంబంలో ఇదండి మొత్తానికి. సో సామాన్యంగా ఇది వెరీ రేర్ ఇన్సిడెంట్, అలా జరుగుతుందని మనం అనుకోకూడదు. ఇప్పుడు మీ మూడో ప్రశ్న.
My last question is Kashi గురించి అండి. జనరల్గా చనిపోయిన వారి ఆత్మశాంతి కోసం మన అంటే చూసుకున్నట్లయితే Kashi is like one of the most famous and popular place for all these rituals. So అయితే ఆత్మశాంతి కలగాలంటే అస్థికలు కాశీ గంగా నదిలో కలపడం లాంటివి చేస్తూ ఉంటారు. లేదంటే పార్థివ దేహాన్ని కూడా అక్కడ ధర్మ సంస్కారాలు చేయడానికి చేస్తూ ఉంటారు కదా. ఈ రెండు వీలు కానప్పుడు ఆత్మశాంతి కలగడానికి అక్కడ ఏదైనా ప్రత్యేక పూజలు అలాంటివి ఏమైనా ఉన్నాయా? కాశీలో 9 డేస్ ఉండాలి అంటారు కదా, ఆ కాశీ గురించి కొంచెం ఏమైనా చెప్పగలరని కోరుకుంటాను. Thank you అండి.
మూడో ప్రశ్న కాశీ గురించి. కాశీలో అస్థికలు కలుపుతూ ఉంటారు, కాశీలో గంగలో. ఆ తర్వాత అక్కడ ప్రత్యేకమైన పూజలు కొంతమంది చేస్తారు, కొంతమంది అక్కడే ఉండి కొన్ని రోజులు ఉండి వస్తారు, కొంతమంది అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి వాళ్ళ యొక్క కోరికల్ని వదిలేసేసి వస్తారు. ఇలా కొంతమంది అయితే చివరి దశలో ఇంకా కాశీకి వెళ్ళి స్థిరపడిపోతారు. అక్కడ కాశీలో ఉన్నాయి, కాశీలో మనకి ఒక గృహాలు ఉన్నాయి. ఆ గృహాలు ఏంటంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ వచ్చి అక్కడే ఉండిపోతారు, అక్కడే ఉండి అక్కడే చనిపోతారు. అక్కడ వాళ్ళే వాళ్ళని దహనం కూడా చేసేస్తారు. నేను కాశీకి వెళ్ళానమ్మా. కాశీకి వెళ్తే మా తల్లిగారి అస్థికలను అక్కడే గంగా నదిలో కలిపాము మేము. ఆవిడ అస్థికలు కొంత అక్కడ, కొంతేమో మన కన్యాకుమారి దగ్గర. సో ఈ రెండు చోట్ల కలపడం జరిగింది ఆవిడ కోరిక మేరకు. ఆవిడకి ఆ కోరిక ఉండే, బతికున్నప్పుడు కాశీకి వెళ్దామంటే సరే అని అనుకున్నాం. ఆవిడ భారతదేశంలో ఉన్నారు, వస్తున్నా అమెరికాకి రావాలి ఇంకా. సో వచ్చే ముందు నేను వస్తే కనుక కాశీకి వెళ్దాం అన్నా. సరే అని తట్టా బుట్ట అన్ని సర్దుకున్నాను. సర్దుకొని టికెట్ కొనుక్కునే సమయానికి ఆవిడ కాశీకి మళ్ళీ అంత దూరం ఈ ఎండలో వెళ్తామో లేదో, మరి నాకు అక్కడ నేను తట్టుకోగలుగుతాను ఎండలు లేదో, ఇక్కడ ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా తిప్పేసే మంచి అంటేను సరే అని చెప్పి ఆవిడ్ని మా బంధువులకు అప్పచెప్పి అక్కడ తిప్పేయమన్నా. ఎందుకంటే కాశీ కంటే నేను తీసుకెళ్తా కానీ బంధువులు అంటే పక్కన శ్రీశైలము, మహానంది ఇవన్నీ వాళ్ళు చూపించేస్తారు బ్రహ్మాండంగా. మంచి కారు అది ఏర్పాటు చేస్తాను, చక్కగా ఆవిడ వెళ్ళి వచ్చింది. సో తర్వాత ఆవిడ కాశీలో నాస్తికలు అక్కడ కాస్త శ్రీశైలం మన కన్యాకుమారి దగ్గర కలపమని చెప్పి ఆవిడ కోరుకున్నారు చనిపోయే ముందర చాలా రోజుల క్రితం. సో ఆ విధంగా మేము అమెరికాలో ఆవిడని దహన సంస్కారం చేసిన తర్వాత అస్థికలు తీసుకెళ్ళి అలా కలపడం జరిగింది. అది ఆవిడ కోరిక కాబట్టి సరే బాగుంది. సో ఇలా దీన్ని ఇలా చేయటం మూలంగా అలా వాళ్ళకి ఏమైనా కోరికలు తీరుతాయంటే అలా అలా ఉండదమ్మా, అది ఊరికే మన కోరిక అంతే. సో అయితే కాశీలో ప్రత్యేకత, కాశీకి ఒక ప్రత్యేకత ఉంది. అందులో అది ఆ భావం మీరు కాశీకి వెళ్తే కానీ తెలియదు. కానీ చాలా బాధపడ్డాను. కాశీలో ఉన్నప్పుడు నేను టెంపుల్కి, మెయిన్ టెంపుల్కి వెళ్ళి బయటకు వస్తూ ఉంటే అక్కడ డిన్నర్ చేయాలని కూర్చున్నా, ఒక చిన్న రెస్టారెంట్ ఉంది. అక్కడి నుంచి నేను ఒక డిన్నర్ చేస్తున్న సేపు గ్లాస్ డోర్ నుంచి బయట చూస్తుంటే కనీసము 6 శవాలు 7 శవాలు మోసుకుపోతూ కనిపించింది. రెగ్యులర్ ప్రాసెస్ అది కాశీలో అట్లా జరుగుతూనే ఉంటుంది అనమాట. ఇంకా కొన్ని రోజులు ఉండవలసి వచ్చింది, కానీ నాకు ఆ సమయంలో ఆ ఎండ వేడి తట్టుకోలేక జ్వరం అది వచ్చింది అనమాట. సో దగ్గు వచ్చింది. సో అందులో మనకి ఈ కరోనా ఇవి జరుగుతున్నాయి కాబట్టి ఎందుకు వచ్చిన గొడవ అని మళ్ళీ తిరిగి అమెరికాకు రావడం జరిగింది. అంటే కొన్ని రోజులు ఉన్నాను కానీ సఫిషియంట్ అనిపించలేదు. కాశీలో ప్రత్యేకం ఏంటంటే గుళ్ళు అవి ఉన్నాయి, చాలా బాగుంటాయి. కాశీలో ఒక మనకి దోమ కానీ ఈగ కానీ ఉన్నట్టుగా నాకు కనిపించలేదు. నాకు అనిపించలేదు, మరి ఉండొచ్చు అది. అది మటుకు ఇదివరకు ఎవరో చెప్పారు, నేను కూడా గమనిద్దాం ప్రయత్నం చేస్తే నాకేం కనిపించలేదు. సో మనుషుల్లో వాళ్ళు అక్కడ ఉండిపోయి వాళ్ళు ఈ టూరిస్టులు చూసి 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 వ్యాపార ధోరణికి బాగా మారిపోయారు. వాళ్ళలో నిజాయితీ కొద్దిగా కొరవడింది అనిపించింది. సో చాలా మందిలో ఉండొచ్చు కాక, కానీ కొంతమందిలో కొరవడింది అనిపించింది. ఇంకోటి ఏంటంటే కాశీ మెయిన్ టెంపుల్ పక్కనే కొద్ది దూరంలోనే ఎవడో మూత్రం చేస్తూ కనిపించాడు. నాకు చిరాకు వచ్చేసింది. అసలు ఆ మనుషులు ఏంటి, అది ఇరుకు సందులు అవన్నీ ఇప్పటికీ బాగుపడలేదు అది. ఆ కాశీ టెంపుల్ మటుకు టెంపుల్ వరకు అది ఒక దివ్యమైన అనుభూతి ఉంటుంది ఫర్ షూర్. తర్వాత అక్కడ నేను గంగకి హారతి ఇస్తూ ఉంటారు. ఆ హారతి సమయంలో కూడా వెళ్ళి కొంచెం చూశాను, ఓ ఎంత రష్, ఏంటి ఆ గొడవ, హారతి బ్రహ్మాండంగా ఇస్తారు, చాలా బాగుంటుంది. అంటే ఆ యొక్క రిచువల్ ఏదైతే ఉంటుందో చాలా బాగుంటుంది, ఆ స్పిరిచువల్ యాటిట్యూడ్ ఉంటుంది. నేను మళ్ళీ గంగలో పడవలో వెళ్తూ చూశాను, ఘాట్ అంతా చూశాను. రకరకాల ఘాట్స్ ఉంటాయి అన్నమాట. అక్కడే శవాలని తగలబెట్టేస్తూ ఉంటారు, అక్కడే కలిపేస్తుంటారు గంగలో. ఇవన్నీ చూసి మనం ఓకే ఇలా జరుగుతుందని తెలుస్తుంది. సో కాశీ యొక్క ప్రత్యేకతని ఇది అని వర్ణించలేము, అంత బాగుంటుంది కాశీ చెప్పుకోవడానికి. అంటే ఆ స్పిరిచువాలిటీ చాలా బాగుంటుంది, ఆధ్యాత్మికత ఎందుకు బాగుంటుందో తెలియదు మొత్తానికి. లేదా మనం తెలుసుకున్నాం కాబట్టి ఫీల్ అవుతున్నామంటే అలా కాదు, ఫీలింగ్ వేరు. కాశీ ప్రత్యేకత వేరు. కాశీని జీవితంలో ఒక్కసారైనా దర్శించాలన్నది సత్యమైన మాట. ఎస్, కాశీ గొప్పతనం ఇంత అంతా ఉండదు. కానీ మనకి మామూలు టెంపుల్లో వేరే టెంపుల్స్ ఎట్లున్నా అట్లనే ఉంటాయి, కానీ కాశీ వేరు. ఎందుకు వేరో అది మీరు వెళ్ళి తెలుసుకోవాల్సింది. అక్కడ అనేక గుళ్ళు ఉన్నాయి, మృత్యుంజయ ఆలయం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. నేను ఆ గుళ్ళకు కూడా వెళ్ళి వచ్చాను. నేను విపరీతమైన రష్ ఉంటుంది. ఎస్, ఏ రోజు వెళ్ళినా రష్యే, అదేమిటో తెలియదు, విచిత్రమైన విషయం అన్నమాట. వారణాసి, సో వరుణ అసి అని రెండు రివర్స్ ఉన్నాయి. అవి చాలా మురికి పట్టి ఉన్నాయి. కానీ అవి యాక్చువల్గా మనకి దానిలో మునిగితే మనకి రోగాలు నయం అవ్వాలి. కానీ ఇప్పుడు అక్కడ నీళ్లు ముట్టుకుంటే రోగాలు వచ్చేటట్టు అది అంత పాడు చేసి పెట్టారు. దాన్ని బాగు చేస్తానని చెప్పి ఆయన మోడీ గారు అన్నారు, ఏవో చేస్తున్నారు, ఏదో ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజంగా శాంక్టిటీ ఇంకా రాలేదు దాన్ని. నిజమైన పొలిటీషియన్స్ నిజంగా చేయదలుచుకుంటే అది చేయాలి. వారణాసిని మళ్ళీ వారణాసిగా చేయాలి. వరుణుడు అసి, ఈ రెండు రివర్స్, వరుణ అసి రెండు రివర్స్ అక్కడ ఉండాలి. ఆ ప్రత్యేకత కావాలి, ఉంటేనే బాగుంటుంది. సరే, ఇది విశేషం అన్నమాట. సో కాశీ చాలా మంచిది, ఉత్తమమైంది. మీరు అనుకున్నట్టుగా కాశీలో ఏమైనా వదిలేసి రావాలనుకుంటే అక్కడికి వెళ్ళినప్పుడు వదిలేసి రావచ్చు. సో కాశీలో మీరు ఇంకోటి ఏదో ప్రశ్న అడిగారు, అక్కడే ఉండొచ్చు, కొన్ని 9 రోజులు ఉండాలా, ప్రత్యేకమైన పూజలు ఏమైనా చేయించాలా, ఇలాంటివేవో ప్రశ్నలు అడిగారు. చేయించుకోవచ్చమ్మా, మీరు ఏది చేసినా కానీ మీకు అద్భుతమైన ఫీలింగ్ అయితే డెఫినెట్గా వస్తుంది. ఎస్, అక్కడ మీరు కాశీలో శివలింగాన్ని చూసినప్పుడు అది భూమిలో ఉంటుంది. సో మీరు వెళ్ళి చూస్తే అదొక అద్భుతమైన ఫీలింగ్ వస్తుంది. ఎస్, కాశీ టెంపుల్ అంతా తిరగండి, చాలా బాగుంటుంది. అది ఒక్కసారైనా జీవితంలో వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే మనము కొద్దిగా బందోబస్తుగా వెళ్ళాలి, పెద్దవాళ్ళు అందరూ కలిసికట్టు వెళ్ళాలి, మోసపోకూడదు. అక్కడ జనాలు కొంత మోసకారులు ఉంటారు, చాలా మంది బెటర్గానే ఉంటారు, కానీ కొంతమంది అయితే మోసకారులు ఉంటారు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అక్కడ. సో కాశీలో ఇంకా ఇంకా చూడాల్సిన టెంపుల్స్ చాలా ఉన్నాయి, నేను ఎక్కువ చూడలేకపోయాను. సో కాశీలో అన్ని ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పుకోవాలి. మన పురాణాల్లో వాటిలో చెప్పినట్టుగానే కాశీ ఒక ప్రత్యేకత ఉంది, అది మీరు తెలుసుకోవాలి. సో కాశీని ఇంకా ఏమైనా వర్ణించాలి అనుకుంటే వర్ణించవచ్చు. సో కాశీలో ప్రత్యేక పూజలు అవన్నీ చేసుకోవచ్చు, బాగుంటుంది. అక్కడ హోమం అది చేస్తే చాలా బాగుంటుంది. కానీ అక్కడ చేసే వాళ్ళు తక్కువ ఉంటారు హోమాలు. ఎక్కడో మనం వెతుక్కోవాలి, వెతుక్కుంటే దొరుకుతున్న ప్లేస్కి వెళ్ళి హోమం అది చేసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే మీరు ఇక్కడి నుంచే పండితులను తీసుకెళ్ళచ్చు, వెళ్ళి వాళ్ళతో అక్కడన్న ప్లేస్ చూసుకొని మీరు హోమం అది చేసుకోవచ్చు. గంగ ఒడ్డున హోమం చేసుకుంటే చాలా బాగుంటుంది, అత్యద్భుతంగా ఫీలింగ్ వస్తుంది. సో ఆ గంగా వాటర్ని కూడా క్లీనింగ్ ప్రాసెస్ అది చేసామని చెప్తున్నారు. నేను వెళ్ళినప్పుడు మటుకు అంత బాగానే ఉంది, కానీ అంత మధురమైన నీళ్లుగా అనిపించలేదు. బహుశా అది ఇంకా క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నట్టుంది. తర్వాతనేమో ఇంకా మీకు అక్కడ కొంతమంది నమ్మకం ఏంటంటే మృత్యుంజయ ఆలయం ఉంది. అక్కడ మీరు పూజలు చేయిస్తే అపమృత్యు బాధ నుంచి తప్పించుకోవచ్చు అని ఉంటుంది. సో కొంతమంది అక్కడికి వెళ్ళి చేయించుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కాశీలో రకరకాల ప్లేస్లో రకరకాలుగా జరుగుతాయి. ఇంకా 9 రోజులు ఉండాలా, 2 రోజులు ఉండాలా, ఒక రోజు ఉండాలా అన్నది అది మీ ఇష్టం, అట్లా లెక్కేమి లేదు. సో కొంతమంది అయితే ఆ లెక్క తీసుకుంటారు, చేసుకుంటారు. సో మనకు అక్కడ తెలుగు వాళ్ళ కోసము ఒక ఇది కూడా ఉంది, ఏమంటారంటే వసతి గృహం ఉంది. అక్కడే భోజనాలు అవి పెడతారు, చక్కగా ఉంటుంది, బాగుంటుంది. మన తెలుగు భోజనాలు దొరుకుతాయి మీకు అక్కడ. సో అక్కడ ఉండొచ్చు, మీరు కాశీని దర్శించవచ్చు. కాశీని దర్శించాలి అంటే మటుకు మిట్ట ఎండాకాలంలో మటుకు వెళ్ళకూడదు, నాకు తెలిసిన అనుభవం. సో అది కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి మిగతా టైంలో మీకు కొద్దిగా మరీ చలికాలం కాకుండా మరీ ఎండాకాలం కాకుండా వెళ్తే చాలా బాగుంటుంది. సో కాశీని ఒక్కసారైనా జీవితంలో దర్శించవాలి. చనిపోయిన వాళ్ళ కోసం పూజలు చేయించడం అంటూ ఉండదు. ఇంకా చనిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారో, వాళ్ళ ఆత్మకి శాంతి కలుగుతుంది. మీరు అక్కడ పూజలు చేయించండి, అది అట్లాంటివి ఉండవమ్మా. మీరు పూజలు చేసుకుంటే మీకోసం చేసుకోవాలి తప్పితే, మీకోసం మీ పిల్లల కోసం అట్లా చేయాలి తప్పితే చనిపోయిన వాళ్ళ కోసం చేయలేము. ఇదమ్మా శ్రవంతి గారు. ఇంకేమైనా తెలుసుకోవాలంటే మళ్ళీ మీరు ప్రశ్న పంపించండి, నేను జవాబు చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. ఉంటానమ్మా. ఓం.